లేదు, తారు రోడ్డే లేదు. చాలామంది అనుకునేవాళ్ళు, వాళ్ళు గ్రామాలు ఎప్పుడు పుట్టినాయో కానీ తారు రోడ్డు అనేది చాలా గ్రామాలకి తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ప్రతి గ్రామానికి కూడా కొత్తగా తారు రోడ్లు వేయించింది నా హయాంలోనే, ఈ టర్మ్లోనే. ఎక్కడ చూసినా కూడా రోడ్లు విపరీతంగా రోడ్లు వేసినాము. ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా వెతుక్కొని రాని నాకన్నా ఎక్కువ రోడ్లు వేయించి ఉండేదానికి సాధ్యమే లేదు. అన్ని రోడ్లు నియోజకవర్గంలో వేయించిన. అదేవిధంగా నలభై దాదాపు నలభై గ్రామాలకి తాగునీటి సౌకర్యం ఉండేది కాదు. గతంలో గౌరవ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా నియోజకవర్గానికి అంతా కూడా శ్రీరామరెడ్డి తాగునీటి పథకం ద్వారా నీళ్ళు ఇచ్చారు. కానీ అనుకోని కారణాల వల్ల నలభై గ్రామాలకు ఆ పథకం వచ్చి ఉండలేదు, వాళ్ళకి వేరే ఏ సౌకర్యం ఉండలేదు. గతంలో ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి ఒక అసమర్థుడు, ఒక చేతకాని వ్యక్తి కాలవ శ్రీనివాసులు మంత్రిగా ఉండి కూడా నీళ్లు లేనటువంటి నలభై గ్రామాలకు నీళ్లు ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేనటువంటి దద్దమ్మ. నేను ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి దాదాపు నలభై కోట్ల రూపాయలు దాన్ని మంజూరు చేయించి పనులు పూర్తవుతున్నాయి. ఒక ఆరు రోజుల లోపలనే ఒక పది పదిహేను గ్రామాలు కూడా నీళ్లు మొదలు పెడతా ఉన్నాము. ఆ తర్వాత నెల లోపల అన్ని గ్రామాలకి నీళ్లు ఇచ్చేదానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది. అది నా సాధననే. ఎందుకంటే నాకన్నా ముందు ఒక మంత్రి ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గంలో నలభై గ్రామాలకు నీళ్లు లేకుండా పోయినాయి. ఆయన మంత్రిగా ఉండి కూడా ఏమీ చేయలేకపోయినాడు. ఇది మనం చేసింది. తర్వాత శాశ్వత పరిష్కారం మీ అందరికీ తెలుసు. జైసల్ రాజస్థాన్లోని జైసల్మేర్ తర్వాత అత్యంత తక్కువ వర్షపాతం నమోదవుతూ ఉండేది అనంతపురం జిల్లాలోనే. అదేవిధంగా మాకు రాయదుర్గంలో కూడా బాగా తక్కువ. రైతులకు ఒక శాశ్వత పరిష్కారం కావాలనే ఉద్దేశంతో రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై ఎనిమిది చిన్న తరహా చెరువులకు నీళ్లు ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి డిపిఆర్ తయారు చేయడానికి నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. నాకు తెలిసి ఇంకొక పదిహేను రోజుల లోపల లేదా నెల లోపల డిపిఆర్ ఇచ్చేస్తారు. దానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇస్తామని కూడా చెప్పినారు. అది ఉంటే ఎన్నికల లోపలనే పనులన్నీ కూడా పూర్తి స్థాయిలో మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దానివల్ల యాభై ఎనిమిది చెరువులు నిండితే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అండర్ గ్రౌండ్ వాటరు బాగా ఇంప్రూవ్ అవుతుంది. కరువు అనేది ఎదుర్కోవడానికి రైతులకి చేత అయ్యే అవసర అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యాభై ఎనిమిది చెరువులు నింపడానికి ఒక స్కీము. కానీ ఇలాంటి ఆలోచన గతంలో కాలువ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏ రోజు కూడా చేయలే.
అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేయించి టెండర్ కూడా పిలిపించడం జరిగింది. ఇప్పుడు దరిదాపు వంద కోట్ల రూపాయల పనులు కొన్ని టెండర్ అయిపోయినాయి, కొన్ని టెండర్ పిలుస్తూ ఉన్నారు, కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి. వంద కోట్ల పనులు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పూర్తయి చాలా ఇనాగ్రేషన్ కూడా అయిపోయినాయి. జనవరిలో చాలా చాలా మళ్ళీ కొత్తవి కూడా ప్రారంభం అవుతూ ఉన్నాయి. ఏ విధంగా చూసినా కూడా గతంలో ఎవరూ చేయనంత అభివృద్ధి నేను చేసినప్పటికీ కూడా కాలువ శ్రీనివాసులు ఒక అసమర్థుడు, ఒక చేతకాని దద్దమ్మ అనే విషయం ప్రజల్లోకి పోకోకుండా ఉండడానికి నిత్యం నన్ను దూషిస్తూ ఉన్నాడు. నిన్న క్రీస్తు యేసు పుట్టిన శుభదినం, క్రిస్మస్ పండుగ, నిన్నటి రోజు కూడా వదల్లే. ఎప్పుడైనా ఆరోగ్యం బాలేక మేము హాస్పిటల్లో ఉన్నా కూడా ఆయన దూషణ మాత్రం ఆగుండదు. ప్రతి నిత్యం తను ఒక వెధవ, తను ఒక చేతకాని దద్దమ్మ అనేటువంటి విషయం, ఐదేళ్ళు మంత్రిగా ఉండి ఏమీ చేయలేదు అనేటువంటి విషయం పబ్లిక్లోకి పోకోకుండా ఉండడానికి రోజు నన్ను దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతూ పొద్దుపోగొడుతూ ఉన్నాడు. మీ అందరికీ తెలుసు ఈనాడు పత్రిక ఎవరిది? కాలువ శ్రీనివాసులు ఈనాడు పత్రికలో విలేకరిగా పనిచేసినాడు. ఆ రామోజీరావు అనే వ్యక్తి దగ్గర బ్రోకర్ పనిచేసి ఆయన ఏదో ఎంపీ సీట్ సంపాదించుకున్నాడు. ఈనాడులో రాసిందే ప్రతిరోజు ఎంత డబ్బు ఆయన ఇసుకలో సంపాదించినాడని చెప్పి ఒక లెక్క చెప్పినారు. హెడ్డింగ్ ఏమి ఇచ్చినారు? మంత్రి ఇలాకాలో కంత్రీల కులాసా అనే పేరుతోటి ఆయన మంత్రిగా ఉన్న రోజులలో ఆయన పత్రిక, ఆయన రాజగురువు రామోజీ గారి పత్రికలో ఒక లెక్కాచారం ఇచ్చారు. దాని ప్రకారంగా మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఆయన ఇసుకలో సంపాదించుకున్నట్లు ఒక లెక్కాచారం ఇచ్చినారు. రోజుకి ఎంత సంపాదిస్తున్నాడో ఇచ్చినారు. దాన్ని లెక్కేసుకుంటే మూడు వందల అరవై కోట్ల రూపాయలు సంపాదించట్ల మేము చెప్పేది కాదు, వేరే ఏ పత్రిక రాసింది కాదు, సాక్షాత్తు ఈనాడులోనే రాసినారు. ఇక అతను చేసినవి అన్నీ కూడా ఒక్కొక్కటి చెబుతూ పోతే కూడా చాలా ఘోరంగానే ఎడారి నివారీకరణ పనులు అని చెప్పేసి కోట్ల రూపాయలు ఆడ కొల్లగొట్టినారు. అదేవిధంగా కనేకల చెరువు, రైతుల కోసం ఉండే చెరువు రెండు కోట్ల రూపాయలు పూడికి తీద్దానికి డబ్బులు ఇస్తే పూడికి తీయకుండానే రెండు కోట్లు తినేసినారు. ఆయన ఈరోజు రామచంద్రారెడ్డి ఈ పని చేయలే, రామచంద్రారెడ్డి ఈ పని చేయలే నన్ను ఏలెత్తి చూపిస్తా ఉన్నాడు. ఒక దద్దమ్మని నేను అడుగుతున్నా, నీవు మంత్రిగా ఉన్న రోజులలో చేసి ఉండవచ్చు కదా.
అక్కడ ఏదో అక్కడ కలవటు కట్టలేదు అంటాడు. నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, ఐదేళ్ళు కట్టి ఉండవచ్చు కదా. అతని చేతకాని పనులు ఏమైతే ఉన్నాయో అవి అతని చేతకాక వదిలేసి రామచంద్రారెడ్డి ఆ పని చేయలేదు ఈ పని చేయలేదు అని చెప్పేసి ఏదేదో ఫోటోలు పెట్టి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. కాలువ శ్రీనివాసులు పదవి ముగిసిపోయేసరికి అతని హయాంలో చేసిన కొన్ని పనులకు కూడా వందల కోట్ల రూపాయలు.